పరమేశ్వర పరంధామ, నీ అవ్యాజ కరుణా కటాక్ష వీక్షమునకు పాత్రమైన ఈ ప్రపంచమునందు సర్వకాల సర్వావస్థ ఎందు సర్వజనులు చల్లగా కాచి కాపాడే సర్వేశ్వర, నిన్నేమని నుతింతునయ్యా? పలుకు మాటలో పలుకు మాటలో మాటలో భావమందు భావమూలమైన హృదయ పద్మమందు జీవులందు చరాచర సృష్టియందు ఎందు చూసిన కనిపించు ఈశ్వరుండు. ఆ పతి సన్నిధానమే సతి సౌభాగ్యము, పతి సన్నిధానమే సతి సౌభాగ్యము, పతి పాద సేవయే సతి జన్మ ధన్యము, పతి పాద సేవయే సతి జన్మ ధన్యము, పతి సన్నిధానమే సతి సౌభాగ్యము. కలిమిలో లేమిలో కష్ట సుఖములలో, కలిమిలో లేమిలో కష్ట సుఖములలో పతి అనుసరణమే సతి సౌభాగ్యము. దేవా కలిమిలో లేమిలో కష్ట సుఖములలో పతియను శరణమే సతి సౌభాగ్యము, పతి పాద సేవయే సతి జన్మ ధన్యము, పతి పాద సేవయే సతి జన్మ ధన్యము, పతియే సతికి సర్వదైవము, పతియే సతికి సర్వదైవము, పతి సన్నిధానమే సతి సౌభాగ్యము, పతి పాద సేవయే సతి జన్మ ధన్యము, పతి పాద సేవయే సతి జన్మ ధన్యము, పతి సన్నిధానమే పతి సన్నిధానమే పతి సన్నిధానమే సతి సౌభాగ్యము.
రాధ, ఇందాక శ్రీవారి కళ్యాణోత్సవమందు వేద పండితులు స్త్రీలకు ఏది ప్రీతి పాత్రము అని సందేహం అడిగారు.
అవును
దానికి ఈ గానామృతంతో, ఈ పాటతో చక్కగా సమాధానం చెప్పావు రాధ.
నాథ, పతి అనురాగము సంపూర్ణముగా పొందిన పడతికి ఆనందము ఆహ్లాదము కాక మరి ఏముండదు స్వామి. కానీ నాదొక సందేహము. నిన్నటి పురాణ గోష్ఠిలో మీరు వచించిన శ్లోకమునకు అర్థము వివరింపలేదు, అదే నా సందేహము.
సరే రాధ, ఇందాక కళ్యాణోత్సవం బాగా తిలకించావుగా. పురాణం ఉపక్రమించే ముందు కాస్త భగవన్నామ సంకీర్తన చేద్దామా?
తప్పనిసరిగా. అంతకన్నా మహద్భాగ్యమేమున్నది?
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. రాధ, గోవింద, నిశ్చలానంద మందార మకరంద, నీ రూపం మధురం, నీ నామం మధురం, నీ సరస శృంగార కీర్తనం మధురాతి మధురం స్వామి. ఏముకో ఏముకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏముకో ఏముకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. ఆ కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువం విప్పుడిదేమో అని చింతింపరే చెలులు. నలుగున ప్రాణేశ్వరుపై నాటిన కొన్న చూపులు, నలుగున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన్న చూపులు, నిలువున పెరగగనంటిన నెత్తురు కాదు కదా. ఏముకో ఏముకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెనో. ఆ జగడపు చనముల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనముల జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనముల జాజరా. మొల్లలు తురుబులు ముడిచిన బరువుల మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుబులు ముడిచిన బరువుల మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి దారగపతిపై చల్లేరతి వల జాజగా, చల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతి వల జాజగా, జగడపు చనముల జాజగా సగినల మంచపు జాజగా, జగడపు చనముల జాజగా. భారపు కుచముల పై పై కడు సింగారపు నెరిపిడి గంధవుడి, భారపు కుచముల పై పై కడు సింగారపు నెరిపిడి గంధవుడి, చేరువ పతిపై చింతగ పడతుల సారకు చల్లేరు జాజగా, చేరువ పతిపై చింతగ పడతుల సారకు చల్లేరు జాజగా, జగడపు చనముల జాజగా సగినల మంచపు జాజగా, జగడపు చనముల జాజగా.
బింకపు కూటమి పెనుకటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనుకటి చెమటల పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై వెలసులు నించేరు శంకుమదంబుల జాజర, వెంకటపతిపై వెలసులు నించేరు శంకుమదంబుల జాజర, జగడపు చనబుల
సరిముల
మంత్రపు జాజర, జగడపు చనబుల జాజర, జగడపు చనబుల జాజర, జగడపు చనబుల జాజర, జగడపు చనబుల. రాధ, నిన్నటి పురాణ ఘట్టంలో
ఉమ్. మీరు వచించిన శ్లోకముకు అర్థమై ఉండట్లేదు. అది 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 ఏ నా సందేహము.
పతివ్రతా ధర్మం కదా బాగా గుర్తు చేశావు రాధ. కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు. ఆ ఆ ఆ ఆ ఆ కానీ రాధ
కానీ
అనుకూలవతి కాని ఎడల
అనుకూలవతి కాని ఎడల
భార్యయే ప్రత్యక్ష నరకముని కూడా చెప్పదగును రాధ.
అదెట్లు?
ఎట్లంటే కాలు పెట్టిన తోడనే కాంతుని మెడ విరచి
రామ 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 రామ.
నిండు సంసారము రెండు చేసి తన బగడంత ఆర్జన పరుడైన పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ఈ ప్రాణేశుడొకటి తెల్పతానొక్కటి సల్పి
వేరొకటి.
అది ఏమి అనంగ కస్సు మనసు లేచి విభుడెందులకు అని ఏగి విసిగి ఒక్కటి ఎన పెళ్ళు పెళ్ళున పదివేలు గుప్పి పట్టజాలక పెనిమిటి ఇట్టయన్న
అన్నా
వారికి ఏటికి నివడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడి భార్య తోడక పులము కంటే కృష్ణ కృష్ణ ఇక నరకంబు కలదే. ఇక నరకంబు కలదే.
మీరు చెప్పినది యథార్థమే. పోనుండు, ఆ సంగతి నాకెందులకు?
సందేహం ఎందుకు? నీ మనోగతం నాకు అర్థమైందిలే. ఇంతవరకు మా ఆడవారిని దుయ్యబట్టారు, ఇక మీ మగవారి పరిస్థితి ఏమనియా? భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రం లేరని నీ సందేహము?
అట్టి మహానుభావులు ప్రబుద్ధులు మాత్రము లేరా?
ఎందుకు లేరు రాధ?
మరి
మహానుభావులు చాలా మంది ఉన్నారు రాధ. అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని,
మీలో అర్ధభాగమైన మమ్ములను
అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు. చీటికి మాటికి చిరబురలాడుచు పెండ్లాము నూరకే ఏడ్పించువారు.
ప్రబుద్ధులు.
బయట ఎల్లర చేత భగవతి ఇంట పొలతిని ఊరకే తిట్టిపోయువారు. పడుపు కత్తెల ఇంట్ల బానిసీంద్రై ధర్మపత్ని అన్నను మండి పడెడువారు.
పెట్టుపోతల గలట్టి లోటు తిట్టు కొట్టులతో నన్ను తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు గలరు. పురుషులలోన పెక్కండ్రు నిజము.
అది సృష్టి రహస్యములలో ఒకటి అని నా నమ్మకము. ఏలనందురా రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణకని అయిన యువతికి శుద్ధమూర్ఖు, ఇటుల వ్యత్యస్తము గూర్చి ఇంతులను విధాత విధాత శోభించుచుండే తరచుగాను ఆ ఆ ఆ ఆ ఆ కానీ ఆ భగవంతుడు మాత్రము నన్ను అట్టి శోధన పాలు చేయక చక్కని రూప సంపద, చక్కని రూప సంపద ప్రశస్తరంబగు వర్తనంబు పెంపెక్కిన పాండితీ ప్రతిమా ఏ బగు ప్రేమ సదా వెర్జించిన తక్కువగాని భాగ్యము సుధారస బిందువుల్ చిందువాణి ఈ పక్కిన పోల్చు మిమ్ములను భర్తగనా కొనగూర్చే సత్కృపల్. ఆ ఆ ఆ
వెర్రిదానా, అప్పుడే ఎలా సంతోషించడము?
ఏమి స్వామి?
కాలం అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి కలది. విధి ఎప్పుడు ఎవరిని ఏ విధంగా మారుస్తుందో ఎలా చెప్పగలము రాధ?
అదేమిటి నాథ?
మహామహులు, ధీరోదాత్తులు, వీరులు ఎంతో మంది ఈ సృష్టిలో కనుమరుగైపోయారు. మనమెంత రాధ? చూడు, ఘనుని ఘరిచందు కాటికా పరిచేసే
యథార్థమే.
మురసుత సార్వభౌముగ సల్పే హరరంతి దేవుని అన్నా గావించే పేదకు చేలు పేదకు చేలు కుబేరుగా చేసే
ఆ శ్రీకృష్ణ పరమాత్మ
ధర్మాత్ము బలిని పాతాళమునకు తొక్కే. కలుషాత్మునహిషు స్వర్గమునకెత్తే
విశ్వమే.
కలుషాత్మునహిషు స్వర్గమునకెత్తే విప్రనారాయణుని విటునిగా వనరించే వడయు నంబిని భక్తి యుక్తు చేసే వడయు నంబిని భక్తి యుక్తు చేసే కాన రాధ కాలమనా ఇట్టి మహిమంబు కలదియకుట మానవుడు మేను విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు ఎన్నరాదని వచింతురెల్ల బుధులు వచింతురు ఎల్ల బుధులు వచింతురు ఎల్ల బుధులు. ఎక్కడిది ఈ కూని రాగం?